మీ ఇంట్లో మంచి జరిగితేనే జగనన్నకు తోడుగా ఉండండి. మంచి జరగకపోతే వద్దమ్మా, జగనన్నే చెప్పాడు అని కూడా చెప్పండి. మీ ఇంట్లో మీకు మంచి జరిగిందా లేదా అన్నది మాత్రమే కొలమానంగా తీసుకోండి. మంచి జరిగింది అనంటే జగన్ను ఆశీర్వదించండి, చెడు జరిగింది అనంటే జగన్ను ద్వేషించండి. మీ ఇంట్లో మంచి జరుగుంటే మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి.
ఉండు ఓకే. ತೋರ್ಸದ ಹಂಗ ಹಿಂಗೆ ತೋರ್ಸದ? ಹಾಂ, నువ్వు చేయాలి.
జై జగన్, జై జగన్, జై జగన్.
రైట్ రా, సైడ్ రా.
సొంత కనబడి చూడమని చాలు అంతే. నేను ముందర మీరే
కలర్ కలర్ చేతండి.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మన వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులైతేనేమి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలైతేనేమి, ఎంపీటీసీలు, సర్పంచులు, వార్డు మెంబర్లు, అలాగే బూత్ కమిటీ మెంబర్లతో కలిసి మేము బుడగ జంగాల కాలనీ మరియు రాజా కాలనీ, ఎస్సీ కాలనీకి ప్రతి గడపకు గడప గడపకు ప్రచారం చేస్తున్నాము.
ఏ మాట్లాడబాడ్రే.
అట్లాగే మేము ప్రతి గడపలో మా నవరత్నాలు ప్రతి ఒక్కరికి అందిన అందినాయి. ప్రతి ఒక్కరు ఓటు మేము ఫ్యాన్ గుర్తుకేస్తామని అవ్వాతాతలు అంటున్నారు, సంతోషంగా అంటున్నారు. మరీ మేము ఫ్యాన్కే వేస్తాము. చంద్రబాబు నాయుడు ఏదో రకంగా పింఛన్లు ఇంటికి రాకున్నట్టు వాలంటీర్లు అడ్డుకోవడం చాలా దౌర్భాగ్యము.
జై జగన్,
ఈరోజు చాలా పెద్ద అవ్వాతాతలు ఎంతోమంది చనిపోతున్నారు. కాబట్టి మరీ మా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తే మా ఇంటికే వస్తుందని వాళ్ళు అవ్వాతాతలు ఆశిస్తూ మేము రెండోసారి కూడా రెండు ఓట్లు కూడా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకేస్తున్నామని మమ్మల్నే వాళ్ళు అంటున్నారు.
జై జగన్, జై జగన్.
ఈసారి మా మా మండలం నుంచి మన ఇర్పాక్షన్నకు మరియు బివి రామయ్యకు భారీ మెజార్టీ మీద గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేస్తున్నాము. అలాగే ముస్లిం మైనార్టీలు గుర్తించుకోండి, ప్రతి ఒక్క ముస్లిం మైనార్టీలు గుర్తించుకునే సమయము ఈరోజు. ఈరోజు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ మీ రిజర్వేషన్ మీద నిలబడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక జగన్మోహన్ రెడ్డి. ఎస్సీలకైతేనేమి, బీసీలకైతేనేమి, ఎస్టీలకైతేనేమి న్యాయపరంగా ఆయన అన్ని సౌకర్యాలు కల్పించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి.
జోహార్ వైఎస్ఆర్,
ఈరోజు డబ్బు కాసుపడి అన్ని పార్టీలకు చేయనుకుంటూ ఉండడం ఇది మంచి పద్ధతి కాదు. ఈరోజు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ విషయంలో నిన్న మన జగన్మోహన్ రెడ్డి మాటకు కట్టబడి ఉండి ఎవరు చెప్పినా వినే పరిస్థితి లేదు. ఆ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కొనసాగిస్తానని ప్రతి ఒక్కరికి మన జగన్మోహన్ రెడ్డి నేను అనడం జరిగింది. ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ నడపడంలో ఒక ధీటమైన ధీటమైన వ్యక్తి ఎవరైనా ఉంటే జగన్మోహన్ రెడ్డిని తెలియజేస్తున్నాను.
జై జగన్.
ప్రెస్ విలేకరులకు, మీడియా మిత్రులకు, హొళగుంద సోదరులకు, అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, హొళగుంద వైఎస్ఆర్ వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు మనము ఈరోజు ప్రజారథంతో ఇక్కడ ఏ లీడరు లేడు, ఏ మొత్తం క్యాడరే ఉండేది. ఈడ లీడర్ అంటూ ఎవరు లేదు, మొత్తం క్యాడరే. మన పార్టీలో లీడర్ అనేవాడు లేదు, ప్రతి మనిషి లీడరే లీడరే. ఇది ఎందుకంటే భయపడి పక్క జిల్లాల నుంచి తెప్పించుకున్నారు ఈరోజు ప్రచారానికి. ఆ ఎవరు వచ్చినా కనీసం మా ఊర్లో చంద్రబాబు నాయుడు వచ్చి ప్రచారం చేసినా విరూపాక్ష అన్నకు మెజారిటీ ఇస్తామని ఈ సభాముఖంగా అందరి తరపున నేను విజ్ఞప్తి చేసుకుంటాను.
విపక్ష నాయకత్వం.
మాట్లాడు మాట్లాడు.
జై జగన్, జై జగన్.